నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట మండలం వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని ఆరోగ్య ఉప కేంద్రాలలో వైద్య సిబ్బంది జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది ప్రజలకు డెంగ్యూ వ్యాధిపై అవగాహన కల్పించారు. భారతదేశంలో మే పదహారున జాతీయ డెంగ్యూ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఏడిస్ దోమకాటు వల్ల డెంగ్యూ వస్తుంది. జ్వరాలు ఎక్కువగా దోమల వల్ల వస్తుంటుంది. కాబట్టి ముందు వాటిని తరిమేయాలి. ఇంట్లోకి రాకుండా దోమ తెరలు వాడాలి. చిన్న చిన్న జాగ్రత్తలతో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలు రాకుండా ఉండాలంటే తొలుత దోమలను పూర్తిగా నియంత్రించాలి. ఈ అవగాహన ర్యాలీలో M L H P doctors Farhanuddin, Karthik, Mahonnata, Himabindu, Chandana, Sandhyarani, community health officer Shankar Reddy, supervisors Ratnakumari, Aruna, Swaroopa, Sadanandam, ఆరోగ్య శాఖ సిబ్బంది మరియు ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ప్రతి సంవత్సరం మే పదహారున జాతీయ డెంగ్యూ దినంగా ప్రకటిస్తూ ప్రజలలో అవగాహన కల్పిస్తూ దోమకాటుకు గురయ్యే ప్రతి ఒక్క ప్రజలను మనం నివారించేందుకు మనం ఈ అవగాహన సదస్సు ప్రదర్శిస్తున్నాం.
ర్యాలీ తీసినట్టు ఫోటో పెట్టండి సిస్టర్.
ప్రజలలో మనకి దోమకాటు నుంచి నివారించే పద్ధతులు ఏంటో చెప్తూ దోమకాటు నుంచి సురక్షితంగా ఉండేలా మనం ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాము.
ర్యాలీ ర్యాలీ తీయండి, మళ్ళీ చేస్తాం. నియంత్రణ కేంద్రం ఎన్విపిటిసి పురస్కరించుకొని ఈరోజు డెంగ్యూ నివారణ కోసం ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మే సిక్స్టీన్త్ రోజు డెంగ్యూ నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మనము ప్రతి వార వారము శుక్రవారము, మంగళవారం, శుక్రవారం డ్రైడే ఫ్రైడే చేస్తున్నాము. డ్రైడేగా భావించి ఎలాంటి దోమలు లార్వా పెరగకుండా నివారించడం కోసం కృషి చేద్దాము. అందుకోసమే మేము ర్యాలీ చేస్తున్నాము. ప్రజలలో అవగాహన కల్పించడం కోసము ఈ ర్యాలీ ఉపయోగపడుతుందని ర్యాలీ తీస్తున్నాము.
దోమ పెరగనీయద్దు, దోమ
దోమలు పుట్ట పుట్టకుండా, దోమలు కుట్టకుండా వ్యాధి నిరోధక నిరోధకంగా ఉండడం కోసము దోమతెరలను వాడాలని, ప్రతి వారము డ్రైడే ఫ్రైడే చేయాలని, తర్వాత ప్రజలలో అవగాహన కల్పిస్తున్నాం.
అంటే దోమతెరలు ప్రజలకు ఇస్తున్నా
దోమతెరలు అంటే మాకు వాళ్ళు ఏజెన్సీ
కొనుక్కోవాలి వాళ్ళే వాళ్ళకే
వాళ్ళు అనుకో
ఏరియాలలో వాళ్ళకు సౌకర్యం ఉంటుంది.
సురక్షితం.
అంటే గవర్నమెంట్ ఇతలే గవర్నమెంట్ ఇతలే దోమతెరలు.
కాకపోతే వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం. గవర్నమెంట్.
అంతే, దోమ కుట్టనీయదు, దోమ కుట్టద్దు.
దోమ పుట్టనియద్దు, దోమ కుట్టనియద్దు.